హాయ్ అండి, మీకు పెద్ద కామెడీ న్యూస్, నవ్వుకోండి కాసేపు.
హాయ్ అండి. దేని గురించి అండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ వేశారు. ఆయనకంట ఈవీఎంల వలన మోసాలు జరిగిపోతున్నాయంట, ఆయన ఓడిపోయాడంట, లేదంటే మొత్తం ఎనభై రెండు శాతం పోలింగ్ అంతా ఆయనదేనంట, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఒక్క ఓటు కూడా రాకూడదంట, మొత్తం అన్ని ఓట్లు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆయనకే ఓట్లు వేయాలంట, ఎందుకంటే ఓట్లు అయిపోతే చంపేస్తామని చెప్పి ఆయన బెదిరించాడంట వాళ్ళందరినీ.
ఉమ్.
అయినా కూడా ఓట్లు కూటమికే పడినాయి అంటే ఇదంతా మోసం జరిగింది, నేను బెదిరించాను, వాళ్ళని భయపెట్టాను, వాళ్ళంతా నాకే ఓట్లు వేశారు, కానీ అవన్నీ మళ్ళీ ఈవీఎంల వలన కూటమికి పడినట్టు వచ్చినాయి, కాబట్టి ఈవీఎంని రద్దు చేయాలి, నిషేధించాలి, బ్యాలెట్ పేపర్లనే మళ్ళీ ప్రవేశపెట్టాలని చెప్పాడు.
ఉమ్.
అంటే బ్యాలెట్ బ్యాలెట్ పేపర్లు అంటే మీకు గుర్తుందో లేదో, కిందసారి ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్స్లో వాటిలో వీడియోలు బయటకు వచ్చినాయి.
అవును.
మొత్తం జనాలందరినీ బయటికి తోసేసి తలుపులు వేసేసుకుని వీళ్ళే స్టాంప్ గుద్దినట్టు ఇలా గుద్దేసుకున్నారు మొత్తం ఓట్లన్నీ బ్యాలెట్ పేపర్ల మీద.
అవునండి.
అలాంటి నాటకాలు ఆడటానికి, డ్రామాలు ఆడటానికి ఈసారి కుదరలేదు జగన్మోహన్ రెడ్డికి.
ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు అడుగుతున్నాడు.
ఉమ్.
అంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఈవీఎంలో అంతా న్యాయం జరుగుతుంది, ఈవీఎంలో మనం ఇట్లా ఓటేయగానే అక్కడ వీవీప్యాట్లో ఒక కాగితం ముక్క వస్తుంది, ఆ కాగితం ముక్క మీద మనం ఎవరికి ఓటేసామో అందులో కనిపిస్తుంది, గుర్తు కూడా కనిపిస్తుంది, ఇందులో ఏం మోసాలు లేవు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు. ఈ జగన్ నాటక సూత్రధారి ఏ నాటకానికి ఏ రోజు ఎటువంటి డ్రామాలో ఎటువంటి నాటకంలో ఎటువంటి వేషం వేయాలో అటువంటి వేషం వేయటం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్త నాటకంలో కొత్త వేషధారి పాత్ర మళ్ళీ వేస్తున్నాడు. ఇప్పుడు బ్యాలెట్ పేపర్లు కావాలంట. బ్యాలెట్ పేపర్లు వేసినంత మా పెట్టినంత మాత్రాన నువ్వు చేసిన అరాచకాలను ప్రజలు మర్చిపోతారా? జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన నాటకాలన్నీ ప్రజలు మర్చిపోతారా? నువ్వు చేసిన అరాచకాలు, హత్యలు, దారుణాలు, కుంభకోణాలు ప్రజలు మర్చిపోతారా? బ్యాలెట్ పేపర్లో నీకు ఓటేస్తారా అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ఏమని చెప్తారు దీని మీద సమాధానం
అంటే జగన్మోహన్ రెడ్డి బ్యాలెట్ పేపర్లు అంటే అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అంటాడా?
అంటాడు. ఇప్పుడు
వాస్తవానికి జరిగింది కదండి. మరి ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, నూటికి నూరు శాతం జరిగిందండి.
జరిగిందంటారా? జరిగింది, అందుకనే ఓడిపోయాడు అంటారా?
మరి ఓడిపోవడం కాదండి, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది కాబట్టి ఆయన పదకొండు వచ్చాయి.
పదకొండు వచ్చాయి.
అసలు ఆ పదకొండు కూడా రావాల్సింది కాదు.
ఓహో, జగన్మోహన్ రెడ్డి ట్యాంపరింగ్ చేయడానికి ప్రయత్నం చేసి పదకొండు సీట్లు గెలిచాడు అంటారు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకున్నాడు కాబట్టి ఆ పదకొండు వచ్చాయి. లా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది కాబట్టి పదకొండు వచ్చాయి, లేకపోతే ఆ పదకొండు కూడా వచ్చాయి.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పాడు, పదకొండు కూడా వచ్చాయి కదంటారు.
ఆ పదకొండు కూడా వచ్చాయి కాదు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కూటమికి వచ్చాయి.
ఓకే
దీని మీద నిజంగా మేము కూడా పోరాడాలని సిద్ధంగా ఉన్నాం. నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఆయన కూడా చూస్తున్నాడు కదా, ఆ పదకొండు కూడా ఎలా వచ్చాయని ప్రజలందరూ డౌట్.
ఓకే ఓకే
నిజంగా మేము వేసిన ఓట్లు కూడా ఆ పదకొండు కూడా రావడానికి వీల్లేదు, అసలుకి పులివెందుల కూడా ఓడిపోవాలి, అన్ని మెజార్టీ ఎలా వచ్చాయని ప్రజలంతా నిజంగా బాధపడుతున్నారు.
అవును అవును.
నిజంగా ప్రజల బాధను గుర్తించిన నాయకుడు ఈ ఒక్క స్థానంలో మాట నిలబెట్టుకున్నాడు. దాని మీద నిజంగా కేంద్ర ఎన్నికల సంఘంలో నిజంగా ఫిర్యాదు చేద్దాం, ఆ పదకొండు కూడా ఓడిపోతారని సిద్ధంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
కానీ మూర్ఖపు మోసపు రెడ్డి ఆయన సొంత మనుషులు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ నాయకులు, ఇంట్లో భార్యతో సహా వాళ్ళు చెప్తున్నారు, నువ్వు చేసిన పిచ్చి చేష్టల వల్లనే మనం అంతా ఓడిపోయాం, నువ్వు ఏది చెప్పిన మాట వినలేదు, ఐప్యాక్ మాటలు విన్నావు, ఎవరెవరో చెప్పిన జాతకాలు నమ్ముకున్నావు, నువ్వు ప్రజల్ని డబ్బులేసి ఓట్లే డబ్బులు ఇచ్చినంత మాత్రం ఓట్లేస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నావు. అభివృద్ధితో సంబంధం లేదు, రాజధాని అవసరం లేదని చెప్పావు. నువ్వు చేసిన పిచ్చి చేష్టల వల్లనే మనం ఓడిపోయామని చెప్పి సొంత మనుషులు అందరూ చెప్తున్నా కూడా ఇంకా ఈ మూర్ఖపు మోసపు రెడ్డి ఇంకా ఈవీఎంలు అంటాడు, ఈ వీవీప్యాట్లు అంటాడు, ఈ బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు పెట్టాలంటాడు. ఈ మారడా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి మారవా అంటున్నారు ప్రజలు.
ప్రజలందరూ ఈరోజు ఇంకోటి కూడా అంటున్నారండి, ఒక సామెత గుర్తు వస్తూ ఉంటుందంట వాళ్ళందరికీ కూడా, నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుద్దని చెప్పేసి.
ఎస్
ఈరోజు ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే మాటకు ముందుగా రెండు వేల పంతొమ్మిది వాస్తవాలు గుర్తు తెచ్చుకోవాలి. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ప్రజలందరూ ఇదే అనుకున్నారు. ఎన్నికల సంఘం కూడా దీని మీద వ్యాఖ్యానించిన పరిస్థితి ఏ విధంగా జరిగింది, ఇరవై మూడు ఎంపీలు ఎలా సాధ్యం, అసలుకి మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎలా సాధ్యం అనుకున్నారు ఈరోజు.
ఎస్
అప్పుడు లేనిది ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ ఎలా జరుగుతుందండి ఈరోజు? అదే ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి మీరే కదా, మీరే చెప్పారు కదా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మరి ఈవీఎంలు ఈ పార్టీకి ఓటు వేసినప్పుడు ఆ పార్టీ సింబల్ లేకుండా వేరే పార్టీ సింబల్ వస్తే సాధారణ జనాలు ఊరుకుంటారా, ప్రశ్నించకుండా ఉండరా?
అవును.
వాళ్ళందరూ వేసిన గుర్తుకి వేసిన గుర్తు వచ్చినందుకే కదా సైలెంట్గా వాళ్ళు వచ్చింది. గడిచిన ఎన్నికల్లో వాళ్ళ పార్టీ నాయకులు కాకుండా ఎక్కడైనా కూడా సాధారణ ప్రజలు, న్యూట్రల్ పర్సన్స్ కానివ్వండి, ఎవరన్నా బయటకు వచ్చి మేము వేసిన ఓటు కాకుండా వేరే ఓటు పడిందని ఎక్కడన్నా అడిగిందా?
ఎస్
రిగ్గింగ్లు ఎవరు చేశారండి? ఈవీఎం మిషన్లు ఎవరు బయట కొట్టారు? ఇవన్నీ జనాలు గమనించట్లేదు అంటారా? ఎలక్షన్ కమిషన్ ఏమీ చర్యలు తీసుకోవట్లేదు అంటారా? ఫస్ట్ రిగ్గింగ్ చేసిన బయట తీయండి. ఈరోజు ఈ బ్యాలెట్లు అని చెప్పేసి ఈరోజు గుర్తొస్తా ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? అదే గుర్తొచ్చే జగన్మోహన్ రెడ్డి గారు మొదట జనాల్లోకి వెళ్ళమనండి. బ్యాలెట్ సంగతి ఇవన్నీ పక్కన పెట్టేసి జనాల్లోకి వెళ్ళి వాస్తవాలు తెలుసుకోమనండి. ఈరోజు వాస్తవాలకు వెళ్ళి అక్క మీరు ఎవరు కోటేశారు, చెల్లి మీరు ఎవరు కోటేశారు అడగమనండి. అడిగాక వాళ్ళు వాస్తవాలు చెప్తారు. ఓటు వేసిన జనాల కంటే ముందు కాదు కదా అవన్నీ కూడా ట్యాంపరింగ్, రిగ్గింగ్ కూడా ఇవన్నీ. ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర ఏదో అంటున్నారు కదా, అది చేసుకుంటూ వెళ్ళి అడగమనండి, వాళ్ళే వాస్తవాలు చెప్తారు. అప్పుడు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఈవీఎంఎల్ ట్యాంపరింగ్ జరిగిందా, మా నాయకులు ట్యాంపరింగ్ మేం చేసుకున్నామా నిజంగా అని చెప్పేసి.
జగన్మోహన్ రెడ్డి తెలివి తక్కువ వాడేం కాదండి, తను ఓడిపోయిన దానికి కారణాలన్నీ ఆయనకి తెలుసు. కాకపోతే ఒక సామెత అంటారు కదా, రంకు నేర్చినమ్మ బొంకు కూడా నేరుస్తుందని. అంటే ఈ రంకు చేసిన జగన్మోహన్ రెడ్డి బొంకటం నేర్చాడు, ఇప్పుడు బొంకు మాటలు మాట్లాడుతున్నాడు. సో చూద్దామండి ఈయన మాటల మీద విశ్వసనీయత ఎలా ఉంటుందో ప్రజల్లో. అంటే రాబోయే ఎన్నికల్లో ఈ పదకొండు స్థానాలు కూడా వస్తాయా లేదా అనే పరిస్థితి. మొన్న మధ్యన బండ్ల గణేష్ గారు ఒక టీవీ లో మాట్లాడుతూ చెప్పారు, ఆయన అసలు ఈ పదకొండు సీట్లు ఎలాగ వచ్చినాయి ఆయనకి? ఈ పదకొండు సీట్లు అంటే యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మేము అనుకున్నాం ఇది అప్పటికి మేము ఒక వంద నూట పది నూట అరవై సీట్లు మాకు వస్తాయని అనుకున్నాం.
అదే కదండి,
కానీ చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టేటప్పుడు అది నూట అరవై ఐదు దాకా వచ్చేసింది. ఇంకొక వారం చంద్రబాబు నాయుడు గారిని లోపల పెట్టుంటే జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చేది కాదు. మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నువ్వేదైతే అనుకున్నావో అవి మాకు వచ్చాయి అని బండ్ల గణేష్ గారు కూడా అన్నారు. కానీ ఈయన మాత్రం ఇంకా అదే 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 మబ్బుల్లో ఉన్నాడు. వీవీప్యాట్లు కరెక్ట్గా లేవు, ఈవీఎంలు కరెక్ట్గా లేవు, బ్యాలెట్ పేపర్ ఎలక్షన్లు పెడితే కరెక్ట్గా జరిగి ఉండేది, నేనే గెలిచేవాడిని, ఎందుకంటే నేను ప్రజలందరినీ భయపెట్టాను, నాకు ఓటు అయిపోతే చంపేస్తాను, మీరు నాకే ఓటేయాలని చెప్పి కత్తులు కటార్లు చూపించి నేను బెదిరించాను, అయినా కూడా నాకు ఓటేయలేదంటే ఇది ట్యాంపరింగ్ జరిగింది అంటాడు. సో మీరు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ట్యాంపరింగ్ చేయించుకొని పదకొండు సీట్లు గెలిచాడు.
మేము అదేనండి చెప్పేది. ఈరోజు సాధారణ మనుషులుగా మేము అదే చదువుతున్నాం. రోజు వెళ్ళమనండి ఎన్నికల సంఘం దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ వెళ్ళమనండి, బ్యాలెట్ ఎన్నికలే పెట్టుకోమనండి. మళ్ళీ సాధ్యమైతే ఆ పదకొండు వస్తాయో ఎన్ని వస్తాయో అదే చేద్దాం.
ఎస్, మళ్ళీ బ్యాలెట్ ఎలక్షన్లకి మీ పార్టీ సిద్ధం అంటారు, తెలుగుదేశం సిద్ధం సిద్ధం.
నూటికి నూరు శాతం తెలుగుదేశం సిద్ధం, సాధారణ ప్రజలు కూడా సిద్ధం. ఇప్పుడు ఆ పదకొండు ఏవైతే వచ్చారో అది కూడా మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చూసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆ పదకొండు స్థానాలు కూడా గీకేస్తూ ఉంటారు.
నూటికి నూరు శాతం అండి.
ఓకే అండి,
ఎవరికన్నా మంచి చేస్తే మాట్లాడుకోవాలండి ఇవన్నీ కూడా.
ఓకే అండి,
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఏ సమాధానం చెప్పుకుంటారు ఈరోజు?
అవును,
ఈరోజు బై ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళ నాయకులు బయటకు వచ్చారా?
లేదు,
ల్యాండ్ టైటిలింగ్ వద్దు అని చెప్పేసి వాళ్ళే చదువుతున్నాం, మేము మొరపెట్టుకున్నాం మా మా ముఖ్యమంత్రి గారికి, మేము ఎన్నోసార్లు విన్నపించుకున్నాం, ఒప్పుకోలేదు, ఇది అరాచకం అని చెప్పి మేము ఒప్పుకున్నాం.
అవును, అవును,
వాళ్ళ నాయకులు కూడా ఓటేసి ఉంటారు నాకు తెలిసి,
అవును. ఆయనకి ఒకప్పుడు ఊడిగం చేసిన ఐఏఎస్ ఆఫీసరు పివి రమేష్ గారే చెప్పారు, నా సొంత భూమినే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కబ్జా చేస్తారని.
తీసుకున్నారని చెప్పేసి. విజయమ్మ గారు చెప్పలేదా?
అవును, విజయమ్మ కూడా చెప్పారు.
విజయమ్మ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి చాలా ఆప్తమిత్రుడు, వాళ్ళ గురువు శిష్యుల అనుబంధం లాంటి వ్యక్తులు.
అవును, అవును, వాళ్ళ కుటుంబానికి విధేయులు, పెద్దారెడ్లు
అటువంటి రెడ్లు కూడా సైతం బయటికి సైతుకు వచ్చేసి ఇంత వ్యతిరేకత ఉందన్నప్పుడు పదకొండు వచ్చాయంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సాటిస్ఫాక్షన్ అవ్వాలి, సంతోషపడాలి. నిజంగా చాలా ఎక్కువ వచ్చాయంటారు.
చాలా ఎక్కువ వచ్చినాయి అంటారు.
నిజంగా మళ్ళీ బ్యాలెట్ పేపర్ అంటే ఆయనకే ఇబ్బంది కలుగుతుందని మా అభిప్రాయం.
ఓకే అండి, అయితే బ్యాలెట్ పేపర్ ఎలక్షన్కి ప్రజలు మీ పార్టీ మొత్తం సిద్ధం అంటారు.
మరోసారి సిద్ధమండి.
సిద్ధం, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పక్కా అంటారు ఇంకా.
ఈసారి ఇంకా నెంబరు ఇంకా జనాలందరూ అనుకుంటున్నాను పక్కా.
ఓకే అండి, ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ధన్యవాదాలు.
Thank you అండి.